అందరికీ నమస్కారం. గిరి ప్రదక్షిణ ఉత్సవం అతి వైభవంగా నిర్వహించినందుకు విశాఖ జిల్లా కలెక్టర్ గారు శ్రీ హరేంద్ర ప్రసాద్ గారికి, అదేవిధంగా సిపి గారికి, అదేవిధంగా ముఖ్యంగా దీన్ని మానిటరింగ్ చేసినటువంటి మన సింహాచల దేవస్థానం ఈవో గారికి, మరి దీన్ని ఏదైతే ఈ ఉత్సవాన్ని ఇంత వైభవంగా జరగడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ మతుకుమిల్లి శ్రీభరత్ గారికి, ఇందులో పాల్గొన్నటువంటి ఇరవై ఆరు విభాగాల అధికారులకు మరి ఉద్యోగస్తులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఉత్సవం ఇంత చక్కగా నిర్వహించడానికి మీరందరూ చేసిన కృషి అని నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ఉత్సవంగా ప్రకటించి మరి తెలంగాణలో మరి ఏదైతే వినాయక నిమజ్జనం ఉందో, మేడారం జాతర ఉందో, అదేవిధంగానే మన ఆంధ్రప్రదేశ్లో గల ఈ ఉత్సవాన్ని మరి ఒక రాష్ట్ర ఉత్సవంగా దీన్ని తీర్చిదిద్దాలని తగిన విధమైనటువంటి మరి ఆ రెండు రోజులు దీనికి ఈ విశాఖ పట్టణంలో సెలవు ప్రకటించాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చే భక్తులకు సకల సౌకర్యాలు మరి ప్రజలు ఎంతగానో ముందుకొచ్చి చేస్తున్నారు స్వచ్ఛంద సేవలన్నీ. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి ఒక ఫండ్ కేటాయించి ఈ ఉత్సవాన్ని జయప్రదం చేయడం కోసం ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఉత్సవంలో మరి నేను చూసిన అబ్జర్వేషన్లో యువత విపరీతంగా పాల్గొంది. ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర జిల్లాల నుంచి కూడా ఉత్సాహంగా యువత వచ్చి ఈ ఉత్సవంలో పాల్గొనడం వల్ల ఇదంతా సక్సెస్ అయింది. అదేవిధంగా మహిళలు కూడా ఎంతో ముందుకు వచ్చి చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉత్సవం జరగడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా మరి మేము మా సింహాచలం పరంగా తీసుకుంటే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి ఈ రెండు రోజులు కూడా కంప్లీట్గా ఇళ్ళకే పరిమిత పరిస్థితి, మరి మా జీవన విధానం స్తంభించిపోతుంది ఇక్కడ. కాబట్టి తక్షణమే మరి మాస్టర్ ప్లాన్లో ఉన్నటువంటి చెరువు పక్క నుంచి ఒక రోడ్డు ఏఎంజీ పక్క వరకు ఒక ఆల్టర్నేటివ్ రోడ్డుని దాన్ని మాస్టర్ ప్లాన్లో పొందుపరిచారు. ఆ రోడ్డుని తక్షణమే నిర్మించాలని మేము సింహాచలం గ్రామ ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చందనయాత్ర తీసుకున్నా సరే, మరి ఈ గిరి ప్రదక్షిణ తీసుకున్నా సరే, మరి ఏ ఉత్సవం వచ్చినా సరే బ్లాక్ చేసేస్తున్నారు మాకు రోడ్స్. ఇంత పెద్ద రోడ్డు వచ్చింది మాకు ప్రాబ్లం ఉండదు అనుకున్నాం. ఎంత పెద్ద రోడ్డు వచ్చినా సరే మాకు ఎటువంటి వెసులుబాటు లేదు. గ్రామస్తులు చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరికైనా ఏ ఏ రకమైన మరి వైద్య సదుపాయాలకైనా వెళ్ళాలన్నా, మరి వాళ్ళ జీవన విధానం కొనసాగించాలన్నా రెండు రోజులు కూడా మరి ఇంట్లో ఇంటికే పరిమితం అయిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దీన్ని సహృదయంతో కూటమి ప్రభుత్వం తీసుకొని తక్షణమే మరి సింహాచలం జంక్షన్ నుంచి చెరువుగట్టు పక్క నుంచి మరి విజయనగిరిపాలెం మీదుగా లండగరువు పక్క నుంచి రామన్న చెరువు పక్క నుంచి మరి వేసే మాస్టర్ ప్లాన్లో పొందుపరిచిన రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డుని తక్షణమే నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఉత్సవాన్ని రాష్ట్ర ఉత్సవంగా తీర్చిదిద్దాలని కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు అయినటువంటి నారా లోకేష్ గారిని, మరి స్థానిక ఎంపీ గారు అయినటువంటి శ్రీ మతుకుమల్లి శ్రీభరత్ గారిని, అదేవిధంగా గంటా శ్రీనివాసరావు గారిని, భీమిలి శాసనసభ్యులు గారిని మరి వేడుకుంటున్నాం. నమస్కారం.